గత 2 రోజుల నుంచి సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్న న్యూస్ ఏంటంటే, జనసేన పార్టీకి ఇన్ని సీట్లు కేటాయించారు పొత్తులో అనేసి నానా రకాలుగా ప్రచారం అయితే జరుగుతుంది సోషల్ మీడియాలో. అండ్ ఒకరైతే 20 సీట్లని, 32 అని, 36 అని, 40 అని, 50 అని, ఇదే నానా రకాలుగా ఎన్ని సీట్లు ఇస్తున్నారు అనేసి తెగ హల్చల్ చేస్తున్న న్యూస్. ఎక్కువగా వినిపిస్తుంది ఏంటంటే జనసేన పార్టీకి 36 సీట్లు కేటాయించబోతున్నారు అనేట్లుగా ఒక స్ట్రాంగ్ బజ్ అయితే వస్తుంది అనమాట. సో అదే కనుక నిజమై ఒకవేళ జనసేన పార్టీకి సో 36 సీట్లు కేటాయిస్తే ఒకవేళ సో ఏ ఏ నియోజకవర్గాలు ఉండొచ్చు అనేది మనం ఒకసారి ఒక అంచనా వేద్దాం అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే అమలాపురం ఉండొచ్చు, అండ్ రాజోలు, రాజానగరం ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు అనౌన్స్ చేశారు. And Pithapuram, Kakinada rural, Visakha south, Unguturu ఉండొచ్చు, and Darsi, Anantapuram urban, Rajahmundry rural, and Nellimarla, Tenali, Bhimavaram, Narsapuram, Tadepalligudem, railway Koduru, Kothapeta, Polavaram, Vijayawada west, Guntur east west, and Yelamanchili, Pendurthi, Gajuwaka, Avanigadda, Bheemili, Pedana, Nidadavolu, Tanuku, Eluru, P Gannavaram, అదేవిధంగా Tirupati, Rajampet, Nellore urban or rural, Kaikaluru, Madanapalle, Srikalahasti. So టోటల్గా ఈ 36 అయితే ఉన్నాయన్నమాట. సో ఈ 36 కాన్స్టిట్యున్సీస్ కూడా జనసేన పార్టీ స్ట్రాంగ్గానే ఉంది. సో మేబీ ఇంకా టైం ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు అండ్ చంద్రబాబు గారు డిసైడ్ చేయడానికి. So let's wait and see. But ఇప్పుడు నేను చెప్పిన లిస్ట్లో 36 నియోజకవర్గాల్లో జనసేన పార్టీ ఎందులో కూడా తగ్గే అవకాశం లేదు. ఖచ్చితంగా టఫ్ ఫైట్ ఇస్తుంది జనసేన పార్టీ ఈ నియోజకవర్గాల్లో మాత్రం. సో దీని తర్వాత ఇంకా కూడా కొన్ని నియోజకవర్గాలు తీసుకుంటే సో 40, 45, సో ఆ రేంజ్ లో తీసుకుంటే బెటర్ అనేసి నేనైతే అనుకుంటున్నాను. బట్ మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.